అందరికీ నమస్కారం అండి. ఈజీగా ఎక్కువ స్పైసెస్ లేని mushroom phool makhana pulao, mushroom dry roast, pahadi raita తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. కావలసిన పదార్థాలు: మష్రూమ్స్ 300 గ్రాములు శుభ్రంగా కడిగి నీరు లేనివి 2 ముక్కలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. అలానే అరకప్పు ఫూల్ మఖనా తీసుకోవాలి. లవంగాలు 4, దాల్చిన చెక్క 2 ఇంచులు, జాజికాయ పావు ముక్క, జాపత్రి 2 ముక్కలు, పచ్చిమిర్చి 6, అల్లం చిన్న ముక్క, వేయించిన ఉల్లిపాయలు అరకప్పు, వెల్లుల్లి 15 రేకులు, కసూరి మేతి 1 టేబుల్ స్పూన్. వీటన్నిటిని పేస్ట్లా చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేడి చేసుకున్న తర్వాత దానిలో ఫూల్ మఖానాను వేసుకుని బాగా ఫ్రై చేసి పాపప్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేసి 1 స్పూన్ సోంపు, 3 అనాస పువ్వు ముక్కలు, 2 బే లీవ్స్, మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన పేస్ట్లో కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్, కొన్ని పచ్చి బఠానీలు, బీన్స్ ముక్కలు నా దగ్గర ఉన్నాయండి. ఇది ఆప్షనల్, లేకపోయినా కలుపుకోక్కర్లేదు. వీటిని కూడా వేసి బాగా మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దానిలో పులావుకు సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరొకసారి కలిపిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసి ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపి మష్రూమ్స్లో నీరు కూడా ఊరుతుందండి. నీరంతా ఆవిరైపోయిన తర్వాత చిక్కటి కొబ్బరి పాలు ఒక 4 గ్లాసులు తీసుకున్నవి వేసుకుని, నేను బియ్యం 2 గ్లాసులు తీసుకున్నానండి, వాటికి 1కి 2 చొప్పున వేసుకుని మూత పెట్టి కొద్దిసేపు ఉంచాలి. ఒక 8 నిమిషాల తర్వాత కొబ్బరి పాలు మరగడం ప్రారంభించాయండి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తరుగుని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి బాగా కలుపుకొని బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టిన బియ్యాన్ని 15 నిమిషాల ముందర వాటన్నిటిని నీరు లేకుండా వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఒక 8 to 7 minutes వదిలేయాలి. ఇప్పుడు పహాడీ రాయితా చేసుకుంటానికి ఒక మిక్సీ జార్లో 1.5 టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసుకుని మెత్తటి పేస్ట్ చేసి పక్కన ఉంచాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు పెరుగును బాగా బీట్ చేసుకున్నది వేసి తురుము పెట్టుకున్న కీరాని కూడా వేసుకుని అందులో మిక్సీ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముద్దను కూడా వేసి రుచికి సరిపడినంత ఉప్పు, 1.5 స్పూన్ పంచదార వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న దానిలో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే మంచి పంజెంట్ టేస్ట్ తోటి పహాడీ రాయితా తయారయ్యిందండి. ఇప్పుడు పలావ్ మీద మూత తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పూల్ మకానాలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే కొంచెం మెత్తగా అవ్వకుండా ఉంటాయండి, కానీ ఇలా కలుపుకున్న తర్వాత మెత్తగానే అయిపోయి కలిసిపోయి కూడానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ డ్రై రోస్ట్ తయారు చేసుకుంటానికి ఒక 3 మీడియం సైజ్ టమాటాలు, ఒక ఉల్లిపాయ, 6 జీడిపప్పులు, కొద్దిగా కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, కొద్దిగా గరం మసాలా వేసి మెత్తటి పేస్ట్ చేసి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె వేసిన తర్వాత వేడైన తర్వాత దానిలో ఈ పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయే వరకు ఉంచుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు, 1 స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న దానిలో మష్రూమ్ నుంచి నీరు వచ్చి మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక పావు గ్లాస్ నీరు పోసుకుని మరొక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద బాగా వేయించుకుంటే మంచి గుమగుమలాడే డ్రై రోస్ట్ మష్రూమ్ తయారైపోయినాయండి. అంచులు అంటే నూనె కూడా విడుస్తుంది. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక మంచి pungent raita, dry roast mushroom, మంచి కమ్మటి మష్రూమ్ పులావ్ తోటి తింటే చాలా చాలా బాగుందండి. ఈ 3 వంటకాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేసి కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా కొత్త వీడియోలు మీకు వస్తాయి.